జై శ్రీమన్నారాయణ. ఈరోజు చాలా చక్కటి సుదినం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవంతుడిచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టు. మానవ సేవే మానవ సేవే. No expectation, no expectation, no expectations, only acceptance అన్నట్లు ఈరోజు 17/9/2024న పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి చిన్నారి ఎం రిషిత, తన ముద్దు పేరు షైనీ. ఒక్కసారి గట్టిగా షైనీ తల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలను గట్టిగా చెప్పండి. పుట్టినరోజు హ్యాపీ బర్త్డే షైనీ చెల్లి. Okay, happy birthday, happy birthday Shiny. పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు స్వామి వివేకానంద మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్లోని పిల్లల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు సార్. నిజంగా వారి పెద్ద మనసుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ కేక్ కట్ చేయవలసిందిగా వినయపూర్వకంగా కోరుచున్నాం sir. Happy birthday, happy birthday Shiny. పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు ఎం రాజు గారు మరియు వారి తల్లి గారు happy birthday to you.
How many years? How many years? 1, 2, 3, 4.
Shiny పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు ఎం రాజు గారు మరియు దివ్య గారు, వారి సిస్టర్ దీక్షిత, దీక్షిత ముద్దు పేరు స్మైలీ, స్మైలీ మరియు వారి తాతయ్య గారు వై రాంబాబు గారు మరియు వారి అమ్మమ్మ గారు కుమారి గారికి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుకుంటూ ఈరోజు ట్రస్ట్లోని పిల్లలకు విందు భోజనం కూడా ఏర్పాటు చేశారమ్మా. వారి పెద్ద మనసుకు ప్రత్యేక ధన్యవాదములు సార్. జై శ్రీమన్నారాయణ. ఓకే, జై శ్రీమన్నారాయణ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినామధీతమస్తు.
తేజస్వినామధీతమస్తు.
మా విద్విషావహై.
మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం శాంతి శాంతి శాంతి.
అన్నదాత సుఖీ భవ.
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 సుఖీ భవ, సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.